Hi అండి, welcome to Rani's kitchen. ఈరోజు మన స్నాక్ ఐటమ్ వచ్చేసి సాబ్దాన్ తోటి సాబ్దాన్ వడ. ఇప్పుడు స్వాములు మాలలు వేసుకొని ఉన్నారు కదా, వాళ్లకు అల్పగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు కూడా తినడానికి ఇది ఎక్కువగా నార్త్ సైడ్ ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు చేసుకొని తింటారు. దాన్ని మన తెలంగాణ స్టైల్లో కొంచెం స్పైసీగా ఎలా చేసుకోవాలో దాంతోపాటు పచ్చడి రెసిపీ కూడా చూద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే ఒక కప్పు సాబ్దాన్ తీసుకొని మనము వీటిని మంచి కడుక్కోవాలి ఒక వన్ టైం. సాబ్దాన్ కూడా చూడండి, కొంచెం పెద్ద సాబ్దాన్ తీసుకున్నా, చిన్న సైజు తీసుకోవద్దు. పెద్దదైతే మనకు వడకు మంచిగా యూజ్ అవుతుంది, కరకరలు వస్తాయి. ఓకే, ఒకసారి మంచిగా వాష్ చేసేసుకున్నాం అనుకో, ఈ వాటర్ అంతా వడగట్టేసుకుంటే పైన స్టార్చ్ అంతా పోతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని కడిగేసుకున్నాం కదా, దీంట్లో కప్పుకి కప్పు వాటర్ వేద్దాం, సరిపోతుంది. కప్పుకి కప్పు వాటర్ వేసి ఒక మినిమం సిక్స్ అవర్స్ నానబెట్టుకుందామండి. ఇది లేదు అంటే మీరు నైట్ అంతా నానబెట్టుకున్నా సరే సిక్స్ అవర్స్ అయితే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు అవి నానబెట్టుకున్నాం కదా, తర్వాత ఏం చేద్దామంటే ఒక కప్పు పల్లీలు తీసుకొని మంచిగా వేయించుకుందాం. ఇది పొట్టు మనకు ఊడొస్తుంటే చూసినామా, అప్పటిదాకా వేయించుకోవాలి వీటిని. ఇప్పుడు ఈ పల్లీలన్నీ చల్లారిన తర్వాత మంచిగా పొట్టు తీసేసి ముక్కలు ముక్కలు చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను మీకు. మంచిగా ఈ పొట్టు అంతా తీసి చెరిగేసుకొని బాగా ఇట్లా పౌడర్లాగా కాకుండా మంచిగా క్రష్ చేసుకుందాం. ఈ లోపు ఇవి చల్లారలేపు ఇంకొక మసాలా చేసి చూపిస్తా చూడండి. దీంట్లో ఒక వన్ టీ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర. ఓకే, ఇవి రెండు మనము దూరగా వేయించుకోవాలి. నేను చెప్పాను కదా మన తెలంగాణ స్టైల్లో కొంచెం స్పైసెస్గా యాడ్ చేద్దామని చెప్పేసి. దీన్ని జస్ట్ కొంచెం క్రష్ చేసుకుంటే సరిపోతుంది, మెత్తగా పౌడర్ కూడా వద్దు. చిన్న రోట్లో వేసుకొని ఒక్కసారి ఇట్లా మనం క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే బాగా మెత్తగా చేస్తే కూడా మనం తినేటప్పుడు ఈ ధనియాలు జీలకర్ర ఫ్లేవర్ అది పంట కిందకు వచ్చినప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఓకేనా, ఇది రెడీ అయిపోయింది. నేను పల్లీలు కూడా రెడీ చేసుకున్నా చూడండి, పొట్టు తీసేసుకున్నా. వీటిని ఇప్పుడు నేను ఎట్లా మీకు చూపించాలంటే ఒక చిన్న జార్ తీసుకొని ఒక్కసారి తిప్పి వదిలేసేయండి. మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా కావద్దు, ఇట్లా ఉండాలి. పల్లీలు పల్లీలానే ఉండాలి, కొంచెం పౌడర్ అవుతుంది. దాంతోపాటు ఒకటేసారి తిప్పి తీసేయండి. ఇప్పుడు ఈ సాబ్దాన్ ఉన్నాయి కదా చూసిరా, నానిపోయినాయి. మనము రెండు వేళ్ళతోటి ఇట్లా నలిపినామనుకోండి మంచిగా అది విడిపోతుంది. చూసిరా, మెత్తగా నానిపోయినాయి. ఓకే, ఇప్పుడు ఇక నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇవి నానినాయి కదా, దీంట్లో ఫస్ట్ అయితే మనం పల్లీలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసుకోవాలి.
ఆ తర్వాత పచ్చిమిర్చి పేస్ట్, ఇది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. మీరు ఎంత కారం తింటే అన్ని. నేనైతే ఒక ఐదు వేసినా సరిపోయినాయి నాకు. తర్వాత మనం పౌడర్ పట్టుకున్నవి ఉన్నాయి కదా ధనియాల పొడి, అది వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం షుగర్ వేయండి. షుగర్ వేస్తే కలర్ బాగుంటుంది, బ్రౌన్ కలర్లో వస్తుంది, క్రిస్పీగా కూడా అవుతాయి వడలు. ఓకే, ఇప్పుడు ఒక ఆలుగడ్డ, మంచిగా బిగ్ సైజ్ ఆలుగడ్డ ఉడకబెట్టుకొని దాన్ని చల్లారిన తర్వాత ఇది మొత్తం ఇందులో వేసుకోవాలి. నేను ఒక కప్పుకి ఒక పెద్ద సైజు ఆలుగడ్డ వేసిన, మీరు రెండు కప్పులు సాబుదానా వేస్తే రెండు ఆలుగడ్డలు వేసుకోండి, సరేనా? ఇప్పుడు వాటర్ వేయకుండా జస్ట్ ఆలుతోటే ఈ మసాలాలతోటే సాబుదానా మొత్తం మంచిగా కలుపుకోవాలి. మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇంకొకటి ఏంటంటే బాగా కూడా ఇట్లా పిసుకొద్దు, జస్ట్ స్మూత్గానే కలపాలి. ఓకేనా? చూడండి మన పిండి అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వడలు వస్తున్నాయా లేదా చూద్దాం ఒకసారి. చూసారా, ముద్దలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం వడలు ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ వడలు చేసేటప్పుడు చేతులకు ఆయిల్ పెట్టుకోవాలి. రెండు చేతులకు మంచిగా కొంచెం ఆయిల్ పెట్టుకొని ఒక చేయితోటి తీసుకొని ప్రెస్ చేసుకొని మీకు నచ్చిన సైజులో, బిగ్ సైజ్ అంటే బిగ్ సైజు, స్మాల్గా అంటే స్మాల్గా. నేను మీడియం సైజులో చేస్తున్నా చూడండి. సేమ్ ఇలాగనే చేసి ఒత్తేసుకోండి, మంచిగా స్టిక్ అయిపోతుంది. ఓకేనా? వడలు చూసారా, నెమ్మదిగా చేసుకోవడమే, తొందరపడద్దు దీంట్లో. ఇంకొకటి, నేను ఈ వడలు చేసేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుడు మర్చిపోయినా, తర్వాత వేసిన ఈ పిండిలో. ఓకేనా? ఇట్లా ప్రిపేర్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం, అన్నీ మీకు కావాల్సిన సైజులో. చూసారా, నేను ఫస్ట్ చేసే వడ అప్పుడు కొత్తిమీర వేసుడు మర్చిపోయినా, మధ్యలో వేసిన, ఆ వీడియో కూడా మిస్ అయింది క్లిప్. అందుకే మీరు కావాలంటే కొత్తిమీర వేసుకోండి. ఓకేనా? అన్నీ మొత్తం పిండి మొత్తం వడలు చేసేసుకొని మనము ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఓకే, చూస్తుండ్రు కదా, నేను అన్నీ చేసేసి పక్కన పెట్టేసుకున్నా. నాకు ఎన్ని వచ్చినాయి అంటే ఒక ఎయిట్ పీసెస్ వచ్చినాయి. ఒక కప్పు సాబ్దానికి నాకు ఎయిట్ వడలు వచ్చినాయి, సరిపోతాయి ఇవి ఎనఫ్. మనము ఇద్దరికి ఇద్దరికి ముగ్గురికి ఈజీగా సరిపోతుంది స్నాక్ ఇది. ఓకేనా? ఇప్పుడు మనము వీటిని అన్నింటినీ మంచిగా ఆయిల్లో వేయించుకుందాం. ఈ కొత్తిమీర వేసినయేమో గ్రీనిష్ కనబడుతున్నాయి. నేను ఒక రెండు కొత్తిమీర వేయలే కదా, మర్చిపోయినా కదా, అవి కొంచెం వైట్ వైట్గా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనం ఆయిల్ కూడా ఫుల్ వేడి కావాలండి, సిమ్ మీద అస్సలు పెట్టద్దు. ఫుల్ హెవీ హీట్ అయిన తర్వాతనే వడలేసుకోవాలి. లేదనుకో ఆయిల్ మొత్తం సాబ్దాన్ని గుంజుకుంటుంది, మనకు తింటుంటే కూడా ఆయిలే తగులుతుంది. ఇది మాత్రం మస్ట్, ఖచ్చితంగా ఆయిల్ ఫుల్ హీట్ అయినాకనే మనం వడలేసుకోవాలి. మంట కూడా లో ఫ్లేమ్ అస్సలు పెట్టద్దు, హై మీదనే వేయించుకోవాలి. కావాలంటే కొంచెం మీడియం చేసుకోండి, అంతేగాని మంట మాత్రం తగ్గియద్దు. తొందరనే వేగిపోతాయి, ఒక ఫైవ్ మినిట్స్లో మనకు మంచిగా కరకరలాడే వడ వడలు రెడీ అయిపోతాయి.
చూస్తుర్రా, మంచిగా వేగుతున్నాయి కదా. ఇంకొక టూ మినిట్స్ వేగితే ఈ వడలు రెడీ అయిపోతాయి మనకు. ఇంకొకటి అంటే వేసేటప్పుడు కూడా మనము ఒకదాని పక్కకు ఒకటి వేయొద్దు. వెడల్పు ముకుడులో అటొకటి ఇటొకటి కొంచెం దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ వడలేయండి, లేదంటే అతుక్కుంటాయి ఒకదానికొకటి. ఓకే, మన వడలు రెడీ అయిపోయినాయి. చూసారా, రెడ్గా వేగినాయి. సాబ్దాన్ కూడా పైకి కనిపిస్తుంది, మీరు అబ్జర్వ్ చేయండి. మనం బాగా పిసికితే ఇట్లా బయటికి కనిపించదు సాబ్దానా. మనం నెమ్మదిగా మంచిగా ముద్ద వేసుకుంటేనే ఇట్లా సాబ్దాన్ కనిపిస్తుంది. పల్లీలు కూడా కనిపిస్తున్నాయి కదా మీకు. మీరు పల్లీలు కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, నాకు ఫుల్గా ఉండడానికి మంచిగా వేసుకున్నా నేను. ఇప్పుడు మిగతాయి కూడా అన్నీ వేసుకొని వేయించుకుందాం. ఓకేనా, ఇప్పుడు ఇవి కూడా మొత్తం వేయించేసుకుంటే మనకు సాబ్దాన్ వడలన్నీ రెడీ అయిపోతాయి. ఇవి అన్నీ వేగి అయిపోయేలోపు మనకు ఒక మంచి పెరుగు పచ్చడి రెసిపీ కూడా చూపిస్తున్నా మీకు, మిస్ కాకండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇవి వేగి అయిపోయిన తర్వాత పచ్చడి చేసుకుందాం. ఓకే, నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నా, మంచి స్వీట్గా ఉన్న పెరుగే తీసుకున్నా. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం కొత్తిమీర, కొంచెం జీరా పౌడరు, మీరు పుదీనా వేసుకున్నా నేను, మళ్ళీ అదేంటి కొంచెం క్యారెట్ వేసుకుంటున్నా. దీంట్లో షుగర్ కూడా యాడ్ చేసుకుంటూ వేసుకోండి, కొంచెం లిటిల్ బిట్గా, అది మీ టేస్ట్కి తగ్గట్టు. ఓకే, ఇదంతా కలిపేసుకున్నాం అనుకో, మనకు ఒక వడకు మంచి పచ్చడి, ఇది పెరుగు పచ్చడి రెడీ అయిపోతుంది. ఎందుకంటే సాబ్దాన్ వడకు ఈ పెరుగు పచ్చడి కాంబినేషన్ ఒకటి, గ్రీన్ పచ్చడి ఒకటి, రెండు బాగుంటాయి. కాకపోతే స్వాముల కోసం చేస్తున్నా కాబట్టి నేను ఇది నేను పెరుగు పచ్చడి చేసిన. ఓకే, ఇది కూడా రెడీ అయిపోయింది. మన వేడి వేడి సాబ్దాన్ తోటి పెరుగు పచ్చడి పెట్టుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసినాక మీకు ఎలా వచ్చిందా, టేస్ట్ మంచిగా ఉందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఓకేనా? ఎందుకంటే ఇది పిల్లలకు చాలా ఇష్టమైన రెసిపీ. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపు కూడా మీరు చేసి పెట్టారనుకోండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఈ స్నాక్ ఐటమ్ని. అట్లాగే ఎవరైనా స్వాములు ఉంటే కూడా మీరు ఈవినింగ్ అల్పగా ఇది చేసి పెట్టండి, డిఫరెంట్ ఐటము, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అట్లే మీకు నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.